నేను రీసెంట్ గా పావురాలు రాకుండా ఉండడం కోసం మేము బాల్కనీలో ఇలా గ్రీన్ మ్యాట్ అయితే కొట్టుకుంటున్నాము అనేసి ఒక వీడియో అయితే పెట్టాను కదా. అయితే దానికి ఇటు యూట్యూబ్ లోను అటు ఇన్స్టాగ్రామ్ లోను చాలా అంటే చాలా కమెంట్స్ వచ్చాయి. అందులో చాలా మంది అక్క మీరు ఎందుకు గ్రీన్ మ్యాట్ కొట్టుకుంటున్నారు, అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు కదా, ఎండకి గాలికి ఆ మ్యాట్ ఎక్కువ రోజులు కూడా ఆగదు అనేసి అయితే చాలా మంది చెప్పారు. కరెక్టేనండి మీరు చెప్పింది కూడాను.
పోనీ మీరు
అన్నట్టు ఇక్కడ మేము ఐరన్ మెష్ కానీ లేకపోతే ఐరన్ రాడ్స్ తోటి గ్రిల్స్ టైప్ లో పెట్టించుకోవాలన్నా దానికి కాస్ట్ కూడా చాలానే అవుతుంది. అంత కాస్ట్ మనం అఫోర్డ్ చేయాలి అంటే మన ఓన్ హౌస్ లో అయితే మనం పర్మనెంట్ గా అయితే ఇలా సెట్ చేసుకుంటాము.
రెంటెడ్ హౌసెస్
లో ఉన్నప్పుడు అంత మనీని అఫోర్డ్ చేయడం కూడా మనకి కష్టంగానే అనిపిస్తుంది కదా. అందుకోసమే మేము ఇక్కడ గ్రీన్ మ్యాట్ అయితే కొట్టుకుంటున్నాము.
అక్క మీరు
ఈ మ్యాట్ వేసుకున్నారు కదా, మరి ఇప్పుడు పావురాలు వస్తున్నాయా లేదా అనేసి అయితే కొంతమంది అడిగారనమాట. ఈ గ్రీన్ మ్యాట్ కొట్టి మేము దాదాపు వన్ వీక్ అయితే అయ్యిందండి. ఇప్పటి వరకు పావురాలు అయితే ఏం రాలేదు. మరి గ్రీన్ మ్యాట్ బయట సైడ్ కొట్టాలని ఆ మాత్రం కూడా మీకు తెలియదా?
లేదు.
లోపల పక్కకు కొట్టుకుంటున్నారు, మరి పావురాలు రాకుండా ఎలా ఉంటాయి అనేసి అయితే ఇద్దరు ముగ్గురు అడిగారనమాట.
మ్యాట్
ని బయట పక్కకి కొట్టడానికి మాకు ఛాన్స్ లేదండి, అందుకే లోపల పక్కకు కొడుతున్నాము. గ్యాప్ లేకుండా కొడుతున్నాం కాబట్టి పావురాలు వచ్చే ఛాన్సెస్ అయితే లేవు. బయట పక్కకు కొడితే కొంచెం నీట్ గా కూడా కనిపించదు. ఇంకా లోపలికి కొట్టాం కాబట్టి చూడడానికి కూడా చాలా నీట్ గా అయితే ఉందన్నమాట.
పావురాల.
పావురాలతో ఇబ్బంది పడే వాళ్ళు ఇలా గ్రీన్ మ్యాట్ ని కొట్టుకోవడం మంచిదే అనేసి నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. ఇంతకీ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్ బాయ్.